వీళ్ళు దీనికి పాకిస్తాన్ బార్డర్ రేవంత్ రెడ్డి గారు ఏం అంటే ఆయనకి ప్రభుత్వం నడపడానికి డబ్బులు అయినా దగ్గర నలభై వేల కోట్లు దీనికి మొత్తం దీని మించు అంచు అటు అంటే అప్రాక్సిమేట్లీ నలభై వేల కోట్లు అంట దీని ఆస్తి ఇప్పుడు అమ్మడానికి వస్తే సో ఏం చేసి దీన్ని అమ్మేసి ఎట్లయినా ప్రభుత్వం నడిపిద్దామని ఆలోచన కానీ ఫుట్బాల్ ఫస్ట్ ఇక్కడ ఫుట్బాల్ ఆడడానికి వచ్చినప్పుడు మేమంతా సంతోషపడ్డాం ఫస్ట్ మేము అనుకుంటే ఫుట్బాల్ ఆడడానికి వచ్చినప్పుడు ఆడుకొని వెళ్ళిపోతాం కానీ మమ్మల్ని ఇంతకన్నా ఆడిపిస్తాను మేము అనుకోలే ఆడ నాలుగు వందల అంటే దాదాపు ఒక వంద ఏళ్ళు పడతాయి అన్ని చెట్లు కట్టడానికి ఇప్పుడు అందులో వేల జింకలు ఎన్నో ఎన్నో పక్షులు ఎన్నో జంతువులు ఉండే ఇప్పుడు అన్ని రోడ్డు మీదకి వస్తున్నాయి జింక లేవన్న ఒక్క క్షణం క్యాంపస్ క్యాంపస్ ఇప్పటికి ఇప్పుడు ఈ నుంచి ఒక రెండు కిలోమీటర్ దూరం పోతే మీకు వందల సంఖ్యలో జింకలు చూపిస్తాం నిమ్మల్ని చూపిస్తాం అవన్నీ బయటకు వచ్చి హాస్య చుట్టు కూడా తిరుగుతున్నాయి ఎప్పుడు రాలే ఈ ఎప్పుడైతే అక్కడ బోల్డ్ జరుగుతాయి భయపడి వస్తున్నాయి హాస్టల్ సైడ్ పాములు వస్తున్నాయి మేము మేము కాదంటే ఏం లే నిన్న నలుగురు కూచురు గుంపు మేస్త్రి లెక్క ఏం బిల్డింగ్ అడదామని బట్టి వీరక్రామార్ కూర్చున్నాడు శ్రీధర్ బాబు కూర్చున్నాడు రెడ్డి గారు కూర్చున్నారు ఇంకో ఆయన మన రెవెన్యూ మినిస్టర్ ఆయన కూర్చున్నాడు ప్లాన్ చేసి మంచిగా వీళ్ళు ఎంతైనా కొట్లాడని మనం ఇదే పని చేసిన ఫిక్స్ అయిపోయారు అందుకే లాటి చార్జ్ చెప్పిస్తారు ఆ ల్యాండ్ లాటి చార్జ్ చెప్పిస్తారు కొట్టిరు వీళ్ళు మా పిల్లల్ని కొట్టిరు ఇంతకు ముందు వీళ్ళు అవునన్న స్టోరీ ఏంటంటే ఎడ్యుకేషన్ పర్పస్ మీద ఒకప్పుడు సోనియా గాంధీ ఇచ్చింది ఎడ్యుకేషన్ పర్పస్ అంటే ఆ మాత్రం అసలు మైండ్ లేదా ఒక ఎడ్యుకేషన్ పర్పస్ లో ఇచ్చిన భూమిని ఎట్లా అమ్ముతారు ఒక భావి భారతానికి మీరు తయారు చేయాలి కదా ఆ మాత్రం జ్ఞానం లేదా వాళ్ళకి చదువుకోలే బట్ ఇక ఇట్లానే చేస్తే చదువుకుంటున్నా ఆ సీంద్రబాబు చదువుకుంటున్నా ఇదే ఆ సమయంలో ఉన్న ప్రభుత్వము ఇటనే చేస్తే ఈ స్థాయిలో ఉండేటరు ఈ స్థాయిలో ఉండేటోళ్ళు వాళ్ళు ఇద్దరు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడేటోళ్ళ వాళ్ళు అంత పెద్ద హోదాలో ఆ లేదా ఆ తెలివి లేదా ఇదే మళ్ళీ న్యాయపరంగానే ఆ భూమిని మేము లాక్కుంటామని చెప్తున్నారు ఒక ఎడ్యుకేషన్ ఒక సిస్టమ్ మీరు ఇచ్చినప్పుడు దానికి మీరు కొంచెం ఇదే యు ఆర్ ఫ్రమ్ హెలింగ్ ఫ్రమ్ దిస్ యూనివర్సిటీ అండ్ అగైన్ యూ డూయింగ్ సేమ్ థింగ్ మళ్ళీ ఇదే యూనివర్సిటీ మీరు గుంజుకుంటే కొంచెం అసలు వాళ్ళ మత్తి ఏం ఏందని గుప్పం వేసి ఏం చేశానని ఏం చేయాలి ఇదే పని ఆడ కబ్జా చేసి ఇంకా ఈడే చేస్తారు మళ్ళీ రియల్సర్ చేస్తారు ఏం పని ఆయనకి కొంచెం చదువుకున్న వాళ్ళు ఆ ఇన్స్టిట్యూట్స్ లో కొంచెం చదువుకున్న వాళ్ళని పెడితే ఆలోచిస్తారు విద్యాశాఖ ఏంది విద్యాశాఖ మంత్రి ఏంటి ఏంది విద్యాశాఖ ఎట్లా నడిపియాలి అదే కదా నేను చెప్పేదన్నా అదే అన్ని పనులు ఆయనకే కావాలి ఎట్లా దోచుకోవాలి పెట్టాలి ఎట్లా డబ్బులు సంపాదించే డబ్బులు ఏడా ఇచ్చాలి ఉన్న పుణ్యాలు పుత్తానికి పెట్టిన అన్ని పథకాల స్కీములు డబ్బులు జరిగిపోతున్నాయి ఏడ పడితే దోచుకుంటుండ్రు ఇది ఒకటే కదా అగ్నికరిత దోచుకున్నట్టు అని ఇది ఒకటే కాదు మీకు తెలియదు అంటే ఇంకా చాలా ఆ ఊర్లలో కూడా దోచుకోండి ఆల్రెడీ అదే కదా ఇప్పుడు అర్థమైపోయింది కదా ఏం చేయలేరు ఎట్లా గుంజుకుంటే మా అయితే ప్రొటెక్ట్ చేశారు నైన్టీన్ సెవెంటీ ఫోర్ లో సోనియా గాంధీ ఆమెనే ఇచ్చింది ఎడ్యుకేషన్ ప్రకారంగా